Hi hi.
Bigg Boss చూస్తున్నారా?
అప్పుడప్పుడు చూస్తుంటా.
ఎలా అనిపించింది నిన్న నామినేషన్?
బాగా హాట్ హాట్గా అనిపించింది.
చెప్తలేదు.
హాట్ హాట్గా అనిపించింది.
ఉమ్.
కొంచెం కంటెంట్ క్రియేషన్ డైరెక్షన్ డైరెక్టర్ బాగా పెట్టి చెప్పిండు.
కొంచెం కింది పెట్టమ్మా మైకులు మనకు లేవు.
వీళ్ళు బాగా యాక్టింగ్ చేసారు అనిపించింది.
హ్మ్.
ఆ,
అంటే నిన్న సంజన గారు రీతుని అట్లా కొన్ని మాటలు అనడం కరెక్ట్ అంటారా?
ఏమన్నారు?
ఈ మైక్ ఉంది, మైక్ లోగో మైక్ అది ఇచ్చేసేది.
అంటే నువ్వు రాత్రిపూట జ- ప- పవన్తో కూర్చుంటావు బయట, ఆ, అది మేము చూడలేక కళ్ళు మూసుకోవాల్సి వస్తుంది అని ఒక మాట అనడం జరిగింది.
అది ఇవ్వు.
ఏం అట్లా అన్నట్టు ఏం లేదు. ఆమె కూడా ఏదో అన్నది, వీళ్ళు అరుచుకున్నారు, కొద్దిసేపు అట్లా అయింది. కానీ వాళ్ళు పెద్దగా తర్వాతనైతే నెక్స్ట్ అంటే నామినేషన్స్ తర్వాత అందరు కూర్చొని మాట్లాడుకున్న వీడియోలు కూడా బయటకు వచ్చినాయి. అంటే వాళ్ళు జస్ట్ అప్పటి వరకే అదొక స్పోర్టీగా లేకపోతే ఒక ఆటలాగా తీసుకున్నారు తప్ప దానికి పెద్దగా వాళ్ళు కావాలని చేసినట్టయితే ఏమనిపించలేదు.
ఇప్పుడు గొడవ జరిగింది కదా ఇప్పుడు హౌస్లో, డిమార్ట్ పవన్ తర్వాత కళ్యాణ్ వీళ్ళిద్దరికి గొడవ జరిగింది కదా.
చెవులు రెండో సైడ్ పెట్టు.
డీమార్ట్ పవన్కు వాళ్ళిద్దరు గొడవ ఏం జరగలేదు. వాళ్ళిద్దరు నవ్వుకున్నారు. యాక్చువల్లీ వాళ్ళు వేసే సెటైర్లు వాళ్ళు వేసేది ఈయన ఆయన నవ్వుకున్నారు. కాకపోతే రీతుకును కళ్యాణ్కి ఏదో గొడవ జరిగినట్టు అనిపించింది. బట్ తర్వాత కూడా అది కూడా సర్దుమణిగినట్టుగా మనకు.
అంటే ఒక చిన్న అంటే ఫ్లోలో తను గొంతు పట్టుకోవడం జరిగింది.
సంజన అనింది కదా!
అంటే గొంతు పట్టుకోవడం కాదు, డెమాన్ కదా, డెమాన్ పవన్ కళ్యాణ్ గొంతు పట్టుకున్నారు.
కళ్యాణ్ పట్టుకున్నాడు.
అది గొంతు పట్టుకోవడం కాదు, ఆపడానికి ట్రై చేసిండు. తర్వాత సేమ్ ఇమాన్యుల్ కూడా అట్లనే పట్టుకున్నారు, మీరు చూసిరో లేదో. కానీ అది అంటే కావాలని గొంతు పట్టుకోవడం లేకపోతే కొట్టుకోవడానికి ఏం పోలేదు, జస్ట్ ఆ గొడవ అంతతో ఆపాలన్న ఉద్దేశంతో వాళ్ళు చేసినట్టుగా అనిపించింది.
అంటే బయట కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ ఇట్లా నెగిటివ్గా, ఎందుకంటే ప- పవన్ చేసింది రాంగ్, గొంతు పట్టుకోవడం అనేసి స్లో మోషన్లో పెట్టి మరి బీజిఎంలో పెడతారు.
అంటే అది తప్పు. యాక్చువల్లీ వాళ్ళ ఆట కొరకు ఏంటంటే వాళ్ళు ఏదో గొడవ అవుతుంటే ఆపడానికి అందరు ట్రై చేశారు, వాళ్ళు ఒక్కలే కాదు, సంజన కావచ్చు మిగతా వాళ్ళు కూడా నీ మంచి కొరకే ఆపుతున్నాం అన్నట్టుగా మాట్లాడడం జరిగింది. అది పెద్దగా అయితే గొడవలాగా అయితే ఏమనిపించలేదు, కొట్టుకోవడం కూడా అంతకంటే ఏం లేదు, జస్ట్ ఆపడం కొరకే ట్రై చేశారు.
నిన్న సంజన ఒక మాట అనింది కదా! అందులో ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఏ డిమాన్ పక్కన పక్కనే కూర్చుంటున్నావు. రై రాత్రయితే ఆయన పక్కన కూర్చుంటున్నావు అనింది కదా!
అనడం అనేది అంటే వాళ్ళు ఏదో ఆటలు ఆడి ఉండొచ్చు, ఆట కొరకు అన్నీ ఉండొచ్చు. బట్ ఏంటంటే అనడం అంటే వాళ్ళు ఫ్లోగా అప్పటి వరకే తీసుకుంటారు కానీ ఏదో పర్సనల్గా ఏదో అన్నట్టు ఏం కాదు, వాళ్ళు జస్ట్ కూర్చుంటారు కాబట్టి అన్నీ ఉండదు.
వాళ్ళప్పటి వరకు తీసుకున్నా బయట చూసే వాళ్ళ పర్సెప్షన్ వేరుగా ఉంటుంది కదా! నైట్ ఏం చేస్తున్నారు అని.
అంటే పర్సెప్షన్ అనేది పర్సన్ టు పర్సన్ ఉంటుంది. ఇప్పుడు మనం చూసే విధానాన్ని బట్టి ఉంటుంది. నిన్న డెమాన్ కళ్యాణ్ జస్ట్ ఇట్లా పట్టుకోవడం కొంతమందికి గొంతు పట్టుకొని కొట్టడానికి పోయిండు అనుకోవచ్చు, కొంతమంది ఏంటంటే గొడవ ఆపుకోవడానికి అనుకోవచ్చు. ఆ మాటలు కూడా మనం తీసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు భూమి మీద ఒక వ్యక్తి ఒక వస్తువుని చూస్తే ఆ క్వశ్చన్ అడిగితే ఒక వంద మందిని అడిగితే వంద మంది వంద రకాలుగా చెప్తారు దానికి. అంటే ఏకాభిప్రాయం అనేది ఉండదు. కాబట్టి వాళ్ళది పెద్దగా చూడాల్సిన అవసరం లేదు.
అంటే ఫస్ట్ నుంచి సంజన చూసుకుంటే ఒక మాట అనడం, తర్వాత నాగార్జున గారు రాగానే సారీ చెప్పడం, సో ఇది అలవాటు అయిపోయింది మొత్తం ఆమె ఫస్ట్ నుంచి అయితే.
అంటే పక్కన ఫీల్ అవ్వడం.
సంజన అయితే జస్ట్ ఏంటంటే ఆమె ఒక కన్నింగ్ గేమ్ ఆడుతుందని అయితే స్పష్టంగా ఆమె గేమ్ ఎట్లా ఆడాలనో అట్లా ఆడుతుంది. ఎప్పుడు ఆమెకు సంబంధం లేని విషయాల్లో కూడా కొన్నిసార్లు మాట్లాడడం తర్వాత సరి చేసుకోవడం అయితే చూస్తున్నాం. అదైతే one of the part of game అని అయితే అనుకోవాలి అంతే.
డిమాన్ పవన్ ఎలా ఆడుతున్నాడు?
బాగా ఆడుతున్నారు.
అన్న, డిమోన్ ఏమన్నా సేఫ్ గేమ్ ఆడుతున్నాడా?
డిమాన్ వాళ్ళు న్యాచురల్, డిమాన్ కళ్యాణ్, సుమన్ శెట్టి వీళ్ళైతే న్యాచురల్ గేమ్ ఆడుతున్నారు. ఓ మనకు గేమ్ కొరకు ఆడేదంటే Thanuja, సంజన, Rithu చౌదరి కూడా ఎప్పుడు అంటే గేమ్లో ఎప్పుడు ఆడాలి అలాంటి టైంలో వాళ్ళు అరవడం లేకపోతే గొడవ క్రియేట్ చేయడం అయితే మనం చూస్తున్నాం.
Thanuja గేమ్ ఎలా అనిపిస్తుంది?
Thanuja గేమ్ పర్ఫెక్ట్ గేమ్ లాగా అనిపిస్తుంది, ఆమె పర్ఫెక్ట్ గేమ్ ఆడుతుంది అన్నట్టుగా క్లియర్గా అర్థమవుతుంది.
నిన్న ఇమాన్యుయల్ తనుజని నామినేట్ చేశాడు కదా, ఎలా అనిపించింది మీకు?
అవును, అదే గేమ్ అనిపించింది. ఇప్పుడు కాంపిటేటర్ ఇమాన్యుయల్కు Thanuja కాంపిటేటర్ అన్నట్టుగా పోర్ట్రేట్ అయినప్పుడు ఆటోమేటిక్గా మనకంటే ముందున్న మనం టార్గెట్ చేయాలన్న ఉద్దేశంతో చేసినట్టుగా మనకు స్పష్టంగా అర్థమైంది ఆడ. అంటే ఇప్పుడు తనుజని ఈ ఇంకా ఇద్దరు ముగ్గురు చేసినట్టుంది. అదే అంటే వాళ్ళు Thanuja కొంచెం ముందున్నట్టుగా వాళ్ళు ఒపీనియన్ అనిపించి ఆటోమేటిక్గా గేమ్లో భాగంగానే వాళ్ళు చేసినట్టుగా చూడొచ్చు.
టాప్ ఫైవ్లో ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
టాప్ ఫైవ్లో Thanuja, ఇమాన్యుయల్, డెమన్ పవన్, కళ్యాణ్, Rithu చౌదరి.
ఈ వీక్లో
ఈ వీక్ ఎవరు
ఈసారి ఎవరు ఎలిమినేట్ అవుతారు?
ఎలిమినేట్ ఎవరు అవుతారు? ఈ వీక్లో ఎలిమినేట్ ఎవరు?
ఎలిమినేట్ ఎవరు?
ఈ వీక్లో ఎలిమినేషన్ అంటే భరణి ఆర్ దివ్య.